IPL twenty twenty ఫైవ్లో భాగంగా బుధవారం అత్యంత ఆసక్తికరమైన మ్యాచ్ జరగనుంది. ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా జరిగే మ్యాచ్లో Delhi Capitals, Mumbai Indians జట్లు తలపడనున్నాయి. ప్లేఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్లో రెండు జట్లకు గెలుపు చాలా కీలకం. దీంతో ఆరంభం నుంచి చివరి వరకు ఈ మ్యాచ్ హోరాహోరీగా అత్యంత ఉత్కంఠ భరితంగా సాగడం ఖాయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా Delhi Capitals ప్లేఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాల్సిందే. ఒకవేళ Mumbai Indians గెలిస్తే ఆ జట్టు ప్లేఆఫ్స్ చేరుతుంది. ఈ సీజన్లో ఇప్పటికే మూడు జట్లు ప్లేఆఫ్స్ చేరిన సంగతి తెలిసిందే. Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab Kings ప్లేఆఫ్స్లో అడుగుపెట్టాయి. ఇక ఇప్పుడు కేవలం ఒకే ఒక ప్లేఆఫ్స్ బెర్త్ ఉంది. ఒక్క బెర్త్ కోసం పోటీ కూడా రెండు జట్ల మధ్యనే ఉంది. ఆ రెండు జట్లే Mumbai Indians, Delhi Capitals. ఈ సీజన్లో ఇప్పటివరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన Mumbai Indians ఏడు గెలిచింది. ఖాతాలో పద్నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన Delhi Capitals ఆరు విజయాలు సాధించింది. వర్షం కారణంగా ఓ మ్యాచ్ రద్దు కావడంతో ఓ పాయింట్ వచ్చింది. ప్రస్తుతం పదమూడు పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో ఉంది. బుధవారం జరిగే ఈ మ్యాచ్లో ఢిల్లీపై ముంబై గెలిస్తే ఆ జట్టు పదహారు పాయింట్లతో నేరుగా ప్లేఆఫ్స్ చేరుతుంది. ఒకవేళ ఢిల్లీ గెలిస్తే ముంబై తమ చివరి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై ఖచ్చితంగా గెలవాలి. అంతేకాకుండా పంజాబ్ కింగ్స్ చేతిలో ఢిల్లీ ఓడిపోవాల్సి ఉంటుంది. ఒకవేళ ముంబై పంజాబ్పై గెలిచినా ఢిల్లీ తమ చివరి రెండు మ్యాచ్ల్లో గెలిస్తే ఆ జట్టే ప్లేఆఫ్స్కు క్వాలిఫై అవుతుంది. ముంబై ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ముంబై ప్లేఆఫ్స్కు క్వాలిఫై కావాలంటే ఢిల్లీపై గెలవడం చాలా మంచిది. ఒక రకంగా చెప్పాలంటే రెండు జట్లకు ఈ మ్యాచ్ చావో రేవో లాంటిది. దీంతో ప్లేఆఫ్స్ బెర్త్ కోసం మైదానంలో Mumbai Indians, Delhi Capitals జట్ల మధ్య ప్రత్యక్ష యుద్ధమే జరగబోతుందని చెప్పుకోవాలి. ఇంతటి అత్యంత ప్రాముఖ్యత కలిగిన మ్యాచ్కు వర్షం నుంచి ముప్పు ఉండడం రెండు జట్లతో పాటు అభిమానులను తీవ్ర ఆందోళనకు గురిచేసే అంశంగా చెప్పుకోవాలి. మ్యాచ్ సమయంలో ఏకంగా ఎనభై రెండు శాతం వర్షం పడే అవకాశాలు ఉండడం గమనార్హం. అయితే మ్యాచ్ను నిర్వహించేందుకు బీసీసీఐ రెండు గంటల అదనపు సమయం కేటాయించింది. దీంతో వర్షం కాస్త ఆలస్యంగా ఆగినా మ్యాచ్ జరిగే అవకాశాలుంటాయి. నిజానికి ఇప్పటి వరకు ఒక గంట అదనపు సమయం మాత్రమే ఉంది. కానీ మంగళవారం నుంచి జరిగే ప్రతి మ్యాచ్కు రెండు గంటల అదనపు సమయాన్ని కేటాయించారు. వర్షాకాలం రావడంతో మ్యాచ్లు జరిగే ప్రదేశాల్లో వర్షాలు పడుతుండడంతో మ్యాచ్లను ఆలస్యంగానే నిర్వహించాలనే ఉద్దేశంతోనే బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే ముంబై ఢిల్లీ మ్యాచ్కు రెండు గంటల అదనపు సమయం ఉంది. దీంతో అర్ధరాత్రి ఒంటి గంట వరకు మ్యాచ్ను నిర్వహించే అవకాశాలున్నాయి. ఒకవేళ రెండు గంటల అదనపు సమయంలో కూడా మ్యాచ్ నిర్వహణ సాధ్యం కాకపోతే ఎంపీఆర్లు మ్యాచ్ను రద్దు చేస్తారు. అదే జరిగితే రెండు జట్లు చెరో పాయింట్ పంచుకుంటాయి. దీంతో ముంబై ఖాతాలో పదిహేను పాయింట్లు, ఢిల్లీ ఖాతాలో పద్నాలుగు పాయింట్లు ఉంటాయి. అప్పుడు రెండు జట్లు కూడా ప్లేఆఫ్స్ చేరాలంటే తమ చివరి లీగ్ మ్యాచ్లో గెలుపు కంపల్సరీ. కాగా రెండు జట్లు తమ చివరి లీగ్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తోనే తలపడనున్నాయి. అయితే తమ చివరి మ్యాచ్లో రెండు జట్లు గెలిచినప్పటికీ పదిహేడు పాయింట్లతో ముంబై మాత్రమే ప్లేఆఫ్స్కు క్వాలిఫై అవుతుంది. పదహారు పాయింట్లతో ఢిల్లీ ఇంటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ముంబై ఓడి ఢిల్లీ గెలిస్తే ఆ జట్టు ప్లేఆఫ్స్ చేరుతుంది, ముంబై ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అప్పుడు ముంబై ఖాతాలో పదిహేను పాయింట్లు, ఢిల్లీ ఖాతాలో పదహారు పాయింట్లు అవుతాయి. ప్లేఆఫ్స్ రేస్ చివరి మ్యాచ్ల వరకు వెళ్లాలంటే బుధవారం వాంఖడేలో మ్యాచ్ ఎలా జరుగుతుందనే అంశంపై ఆధారపడి ఉంది. అయితే ప్రస్తుతం Mumbai Indians మంచి ఫామ్లో ఉంది. వరుసగా ఆరు విజయాల అనంతరం గుజరాత్ టైటాన్స్తో జరిగిన చివరి మ్యాచ్లో చివరి బంతికి ఓడిపోయింది. అంత మాత్రాన ముంబై ఫామ్కు ప్రస్తుతం డోకా లేదు. జట్టులోని ఆటగాళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. Delhi Capitals విషయానికి వస్తే ఆ జట్టు హ్యాట్రిక్ పరాజయాలతో సతమతమవుతుంది. జట్టులోని కీలక ఆటగాళ్లు సరైన ఫామ్లో లేరు. పైగా స్టార్క్ వంటి కీలక ఆటగాళ్లు జట్టుకు దూరమయ్యారు. ప్రస్తుతం ఢిల్లీ ఉన్న పొజిషన్లో ముంబైని ఓడించడం అంత సులువు కాదు. పైగా మ్యాచ్ జరిగేది ముంబై హోమ్ గ్రౌండ్లో. దీంతో ఈ మ్యాచ్లు గెలవాలంటే ఢిల్లీ చాలా జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. కాగా ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలుస్తుందని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.